Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మార్కు సువార్త నుండి 60 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, పెందలకడనే లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేసిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి ఏలియా. ఆన్సర్ ఆప్షన్ సి యేసుక్రీస్తు. సెకండ్ క్వశ్చన్, యోహాను యొక్క ఆహారం ఏమిటి? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి తేనె, ఆప్షన్ సి మిడతలు, ఆప్షన్ డి బి మరియు సి. ఆన్సర్ ఆప్షన్ డి బి మరియు సి. థర్డ్ క్వశ్చన్, సాతాను చేత శోధింపబడుచు అరణ్యంలో క్రీస్తు ఎన్ని రోజులున్నారు? ఆప్షన్ ఏ 30 రోజులు, ఆప్షన్ బి 40 రోజులు, ఆప్షన్ సి 20 రోజులు, ఆప్షన్ డి 50 రోజులు. ఆన్సర్ ఆప్షన్ బి 40 రోజులు. ఫోర్త్ క్వశ్చన్, మారు మనసు విషయమై బాప్తీసము ప్రకటించుచున్న వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి ఏలియా. ఆన్సర్ ఆప్షన్ ఏ యోహాను. ఫిఫ్త్ క్వశ్చన్, యేసుక్రీస్తు ఎవరి చేత బాప్తీసం పొందారు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ సి యోహాను. సిక్స్త్ క్వశ్చన్, ఏ విషయంలో తప్పు చేస్తే నిత్య పాపము చేసిన వాడవుతాడు? ఆప్షన్ ఏ దేవుని విషయంలో, ఆప్షన్ బి క్రీస్తు విషయంలో, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ విషయంలో, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ సి పరిశుద్ధాత్మ విషయంలో. సెవెంత్ క్వశ్చన్, యాకోబు సహోదరుడి పేరేంటి? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి ఫిలిప్పు.
ఆన్సర్ ఆప్షన్ బి యోహాను. ఎయిత్ క్వశ్చన్, పేతురికి మరో పేరేమిటి? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి ఫిలిప్పు. ఆన్సర్ ఆప్షన్ సి సీమోను. నైన్త్ క్వశ్చన్, అల్ఫాయి కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి ఫిలిప్పు. ఆన్సర్ ఆప్షన్ ఏ యాకోబు. 10th question, బోయనెర్గేసు అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ మెరుపు, ఆప్షన్ బి ఉరుమెడు, ఆప్షన్ సి ఉరుము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ఉరుమెడు. 11th question, మీరేమి వినుచున్నారో డాష్గా చూచుకొనుడి. ఆప్షన్ ఏ జాగ్రత్తగా, ఆప్షన్ బి ఓపికగా, ఆప్షన్ సి తెలివిగా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ జాగ్రత్తగా. 12th question, ఎన్ని స్థలాలలో విత్తనాలు పడ్డాయి? ఆప్షన్ ఏ 4 స్థలాల్లో, ఆప్షన్ బి 3 స్థలాల్లో, ఆప్షన్ సి 5 స్థలాల్లో, ఆప్షన్ డి 2 స్థలాల్లో. ఆన్సర్ ఆప్షన్ ఏ 4 స్థలాల్లో. 13th question, గాలిని గద్దించి సముద్రంతో నిశ్శబ్దమై ఊరుకొండమని ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు. 14th question, క్రింది వాటిలో ఏ ఏ స్థలాల్లో విత్తనాలు పడ్డాయి? ఆప్షన్ ఏ రాతి నేలలో, ఆప్షన్ బి ముండ్ల పొదల్లో, ఆప్షన్ సి మంచి నేలపై, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 15th question, రహస్యమైనదైనను డాష్ పరచబడకపోదు. ఆప్షన్ ఏ తేట, ఆప్షన్ బి బయలు, ఆప్షన్ సి తెలియ, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి బయలుపరచబడకపోదు. 16th question, యాయిరు కుమార్తె వయసెంత? ఆప్షన్ ఏ 10 సంవత్సరాలు, ఆప్షన్ బి 12 సంవత్సరాలు, ఆప్షన్ సి 14 సంవత్సరాలు, ఆప్షన్ డి 11 సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ బి 12 సంవత్సరాలు. 17th question, సేన అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ 2000, ఆప్షన్ బి అనేకులు, ఆప్షన్ సి 3000, ఆప్షన్ డి విస్తారం. ఆన్సర్ ఆప్షన్ బి అనేకులు. 18th question, యేసుక్రీస్తు శిష్యులలో ఎవరెవరు ఆయనని వెంబడించారు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 19th question, అపవిత్రాత్మలు ఆ మనుష్యుణ్ణి విడిచి వేటిలో ప్రవేశించాయి? ఆప్షన్ ఏ పందులలోకి, ఆప్షన్ బి ప్రజలలోకి, ఆప్షన్ సి మేకలలోకి, ఆప్షన్ డి ఆకాశంలోకి. ఆన్సర్ ఆప్షన్ ఏ పందులలోకి. 20th question, రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ ఎన్ని సంవత్సరాల నుండి ఆ వ్యాధితో బాధపడుతుంది? ఆప్షన్ ఏ 15 సంవత్సరాల నుండి, ఆప్షన్ బి 12 సంవత్సరాల నుండి, ఆప్షన్ సి 14 సంవత్సరాల నుండి, ఆప్షన్ డి 11 సంవత్సరాల నుండి. ఆన్సర్ ఆప్షన్ బి 12 సంవత్సరాల నుండి. 21 క్వశ్చన్, క్రీస్తు యొక్క శిష్యులెంతమంది? ఆప్షన్ ఏ 12 మంది, ఆప్షన్ బి 14 మంది, ఆప్షన్ సి 17 మంది, ఆప్షన్ డి 13 మంది. ఆన్సర్ ఆప్షన్ ఏ 12 మంది. 22nd question, హేరోదు యొక్క తమ్ముని పేరేమిటి? ఆప్షన్ ఏ ఫిలిప్పు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి సొలొమోను.
Answer option A Philip. 23rd question, యేసు తల్లి పేరేమిటి? Option A Mariya, option B Martha, option C Magdalene Mariya, option D చెప్పలేము. Answer option A Mariya. 24th question, హేరోదియా కూతురు రాజుని అడిగిన బహుమతి ఏమిటి? ఆప్షన్ ఏ యోహాను తల, ఆప్షన్ బి ఆస్తి, ఆప్షన్ సి నగలు, ఆప్షన్ డి దుస్తులు. ఆన్సర్ ఆప్షన్ ఏ యోహాను తల. 25th question, ఎన్ని చేపలు ఎన్ని రొట్టెలు శిష్యులు ప్రజలకి పంచిపెట్టారు? ఆప్షన్ ఏ 5 రొట్టెలు 2 చేపలు, ఆప్షన్ బి 2 రొట్టెలు 5 చేపలు, ఆప్షన్ సి 5 రొట్టెలు 5 చేపలు, ఆప్షన్ డి 7 రొట్టెలు 5 చేపలు. ఆన్సర్ ఆప్షన్ ఏ 5 రొట్టెలు 2 చేపలు. 26th question, మత్సరము అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి చెట్టకండ్లు, ఆప్షన్ సి ద్వేషం, ఆప్షన్ డి అహం. ఆన్సర్ ఆప్షన్ బి చెట్టకండ్లు. 27th question, మనుష్యుని లోపలి నుండి బయలు వెళ్ళునది దేనిని అపవిత్రపరచును? ఆప్షన్ ఏ హృదయంని, ఆప్షన్ బి మనుష్యుణ్ణి, ఆప్షన్ సి మనస్సుని, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ బి మనుష్యుణ్ణి. 28th question, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి దేనిని ప్రకటించండి? ఆప్షన్ ఏ వాక్యంను, ఆప్షన్ బి సువార్తను, ఆప్షన్ సి దేవుని మాటను, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ బి సువార్తను. 29th question, దూరాలోచనలు ఎక్కడి నుండి వస్తాయి? ఆప్షన్ ఏ మనస్సు నుండి, ఆప్షన్ బి హృదయం నుండి, ఆప్షన్ సి గుండె నుండి, ఆప్షన్ డి పైవన్నటి నుండి.
ఆన్సర్ ఆప్షన్ బి హృదయం నుండి. 30th question, ఆదివారమున పెందలకడనే లేచి సమాధి దగ్గరికి ఎవరెవరు వెళ్లారు? Option A Salomi, option B Magdalene Mariya, option C యాకోబు తల్లి మరియా, ఆప్షన్ డి పైవారందరూ. ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరూ. 31 క్వశ్చన్, యేసుక్రీస్తు సమాధిలో నుండి లేచి మొదటిగా ఎవరికి కనిపించారు? ఆప్షన్ ఏ మరియాకు, ఆప్షన్ బి మగ్దలేనే మరియాకు, ఆప్షన్ సి మార్తకు, ఆప్షన్ డి ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ బి మగ్దలేనే మరియాకు. 32nd question, 4000 మంది ప్రజలు 7 రొట్టెలు తినగా ఎన్ని గంపలు మిగిలాయి? ఆప్షన్ ఏ 7 గంపలు, ఆప్షన్ బి 16 గంపలు, ఆప్షన్ సి 12 గంపలు, ఆప్షన్ డి 15 గంపలు. ఆన్సర్ ఆప్షన్ సి 12 గంపలు. 33rd question, సాతానా నా వెనుకకు పొమ్ము అని క్రీస్తు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ యోహానుతో, ఆప్షన్ బి యాకోబుతో, ఆప్షన్ సి పేతురుతో, ఆప్షన్ డి యూదాతో. ఆన్సర్ ఆప్షన్ సి పేతురుతో. 34th question, ప్రజలను పంపివేసి క్రీస్తు శిష్యులతో ఏ ప్రాంతమునకు వెళ్లారు? ఆప్షన్ ఏ కొరాజినా, ఆప్షన్ బి బెత్సైదా, ఆప్షన్ సి దల్మనుతా, ఆప్షన్ డి యూదయ. ఆన్సర్ ఆప్షన్ బి బెత్సైదా. 35th question, 5000 మందికి 5 రొట్టెలు పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు మిగిలాయి? ఆప్షన్ ఏ 7 గంపలు, ఆప్షన్ బి 16 గంపలు, ఆప్షన్ సి 12 గంపలు, ఆప్షన్ డి 15 గంపలు. ఆన్సర్ ఆప్షన్ సి 12 గంపలు. 36th question, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి డాష్ను సాధ్యమే. ఆప్షన్ ఏ కొన్ని, ఆప్షన్ బి సమస్తమును, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి సమస్తమును. 37th question, క్రీస్తు ఎవరి ఎదుట రూపాంతరం పొందారు? ఆప్షన్ ఏ పేతురు ఎదుట, ఆప్షన్ బి యాకోబు ఎదుట, ఆప్షన్ సి యోహాను ఎదుట, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 38th question, ఉప్పు సారము దేని వలన కలుగుతుంది? ఆప్షన్ ఏ మంట వలన, ఆప్షన్ బి అగ్ని వలన, ఆప్షన్ సి నీరు వలన, ఆప్షన్ డి బూడిద వలన. ఆన్సర్ ఆప్షన్ బి అగ్ని వలన. 39th question, మోషే ఏలియా ఎవరితో మాట్లాడారు? ఆప్షన్ ఏ పేతురుతో, ఆప్షన్ బి క్రీస్తుతో, ఆప్షన్ సి యోహానుతో, ఆప్షన్ డి యాకోబుతో. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తుతో. 40th question, నరకమును వారి పురుగు చావదు, డాష్ ఆరదు. ఆప్షన్ ఏ మంట, ఆప్షన్ బి అగ్ని, ఆప్షన్ సి నీరు, ఆప్షన్ డి బూడిద. ఆన్సర్ ఆప్షన్ బి అగ్ని. 41 క్వశ్చన్, ప్రముఖుడై ఉండగోరిన ఎడల మనం ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ దాసులై, ఆప్షన్ బి సేవకులై, ఆప్షన్ సి పరిచారకులై, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ దాసులై. 42nd question, పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి ఎవరిని హత్తుకుంటాడు? ఆప్షన్ ఏ పిల్లలను, ఆప్షన్ బి భార్యను, ఆప్షన్ సి అన్నని, ఆప్షన్ డి బంధువులను. ఆన్సర్ ఆప్షన్ బి భార్యను. 43rd question, బర్తమయి అను గుడ్డి భిక్షకుడి తండ్రి పేరేమిటి? ఆప్షన్ ఏ తీమయి, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ ఏ తీమయి. 44th question, పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ చిన్న బిడ్డల వలె, ఆప్షన్ బి పెద్దల వలె, ఆప్షన్ సి యవ్వనుల వలె, ఆప్షన్ డి పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ ఏ చిన్న బిడ్డల వలె. 45th question, మొదటివారు అనేకులు చివరికి ఏమవుతారు? ఆప్షన్ ఏ కడపటివారు, ఆప్షన్ బి చివరివారు, ఆప్షన్ సి ప్రథమవారు, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ కడపటివారు. 46th question, క్రీస్తు శపించిన చెట్టు పేరేమిటి? ఆప్షన్ ఏ ఒలీవా చెట్టు, ఆప్షన్ బి ద్రాక్ష చెట్టు, ఆప్షన్ సి దానిమ్మ చెట్టు, ఆప్షన్ డి అంజూరపు చెట్టు. ఆన్సర్ ఆప్షన్ డి అంజూరపు చెట్టు. 47th question, బెత్పగే బెతనియా అనే గ్రామము ఏ కొండ దగ్గర ఉంది? ఆప్షన్ ఏ సీనాయి కొండ, ఆప్షన్ బి సీను కొండ, ఆప్షన్ సి హిమాలయ పర్వతం, ఆప్షన్ డి ఒలీవా కొండ. ఆన్సర్ ఆప్షన్ డి ఒలీవా కొండ. 48th question, గాడిద మీద ఎవరు కూర్చున్నారు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి మార్కు, ఆప్షన్ డి క్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి క్రీస్తు. 49th question, జయము అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ హల్లెలూయా, ఆప్షన్ బి విజయము, ఆప్షన్ సి ఆనందం, option D hosanna. Answer option D hosanna. 50th question, క్రీస్తుని చంపడానికి సమయం కోసం ఎదురుచూస్తుంది ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి ప్రధాన యాజకులు, ఆప్షన్ డి బి మరియు సి. ఆన్సర్ ఆప్షన్ డి బి మరియు సి. 51 క్వశ్చన్, బీద విధవరాలు కానుక పెట్టెలో ఎన్ని కాసులు వేసింది? ఆప్షన్ ఏ 3 కాసులు, ఆప్షన్ బి 2 కాసులు, ఆప్షన్ సి 4 కాసులు, ఆప్షన్ డి 5 కాసులు.
ఆన్సర్ ఆప్షన్ బి 2 కాసులు. 52nd question, ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు ఏమాయెను? ఆప్షన్ ఏ తలాయెను, ఆప్షన్ బి తలరాయి ఆయెను, ఆప్షన్ సి మొదటిది ఆయెను, ఆప్షన్ డి చివరిది ఆయెను. ఆన్సర్ ఆప్షన్ బి తలరాయి ఆయెను. 53rd question, క్రీస్తు ప్రజలకు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పారు? ఆప్షన్ ఏ పరిసయ్యుల విషయంలో, ఆప్షన్ బి సద్దూకయ్యుల విషయంలో, ఆప్షన్ సి ప్రధాన యాజకుల విషయంలో, ఆప్షన్ డి శాస్త్రుల విషయంలో. ఆన్సర్ ఆప్షన్ డి శాస్త్రుల విషయంలో. 54th question, పునరుత్థానము ఉందని నమ్మని వారెవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి సద్దూకయ్యులు, ఆప్షన్ సి ప్రధాన యాజకులు, ఆప్షన్ డి శాస్త్రులు. ఆన్సర్ ఆప్షన్ బి సద్దూకయ్యులు. 55th question, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనునది ఎన్నో ఆజ్ఞ? ఆప్షన్ ఏ మూడవ ఆజ్ఞ, ఆప్షన్ బి రెండవ ఆజ్ఞ, ఆప్షన్ సి నాలుగవ ఆజ్ఞ, ఆప్షన్ డి ఐదవ ఆజ్ఞ. ఆన్సర్ ఆప్షన్ బి రెండవ ఆజ్ఞ. 56th question, వేదనలకి ప్రారంభము అని వేటి ద్వారా మనం గ్రహించగలం? ఆప్షన్ ఏ జనముల మీదకి జనం, ఆప్షన్ బి భూకంపములు, ఆప్షన్ సి కరువులు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 57th question, ఆకాశమును డాష్ను గతించును గాని నా మాటలు గతింపవు. ఆప్షన్ ఏ నేల, ఆప్షన్ బి భూమియు, ఆప్షన్ సి ప్రకృతియు, ఆప్షన్ డి నీళ్లు. ఆన్సర్ ఆప్షన్ బి భూమియు. 58th question, నా డాష్ నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు. ఆప్షన్ ఏ శ్రమల నిమిత్తము, ఆప్షన్ బి సమస్యల నిమిత్తము, ఆప్షన్ సి నామము నిమిత్తము, ఆప్షన్ డి పరిశుద్ధత నిమిత్తము.
ఆన్సర్ ఆప్షన్ సి నామము నిమిత్తము. 59th question, నమ్మి బాప్తీసము పొందినవారు డాష్. ఆప్షన్ ఏ భయపడును, ఆప్షన్ బి రక్షింపబడును, ఆప్షన్ సి శిక్షింపబడును, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి రక్షింపబడును. 60th question, సమాధి కుడివైపున కూర్చున్న వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి ఒక పడుచువాడు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ బి ఒక పడుచువాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you so much for watching. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.